చూడండి, ఇక్కడ బెడ్ అయితే మనకు అవైలబుల్ గా ఉంది. స్లీపింగ్ బెడ్ అయితే చలి లేదు అసలు. చూపిస్తాను. హోమ్ స్టే అయితే ఇలా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది.
ఫ్రెండ్స్ మేమైతే మరి ఇవాళ వీకెండ్ అనుకొని ఆ ఫ్రెండ్స్ అందరు కూడాను.
హలో హాయ్ ఫ్రెండ్స్, మేము మీ గ్రామ యాత్రికులం. మీరంతా ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ నైట్ అయితే మేము క్యాంపింగ్ చేయబోతున్నాం. ఎక్కడ అనేది మాకు కరెక్ట్ గా తెలియదు. మన సబ్స్క్రైబర్లు ఒకరు ఆ మనకి ఇన్వైట్ చేశారు. అతనైతే మనకు మధ్యలో మీట్ అవుతారు. సో అతను ఎక్కడికి తీసుకెళ్తారు అనేది మనకు కరెక్ట్ గా తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా నైట్ క్యాంపింగ్ ఎలా జరిగింది అనేది మీకు ఈ వీడియోలో ఫుల్ గా చూపిస్తాం. మీరైతే మమ్మల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్ మేమైతే స్టార్ట్ అయిపోతున్నామండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటది, మా క్యాంపింగ్ ఎలా జరిగిందో మీకు చూపించబోతున్నా. లొకేషన్ కి వెళ్ళేసరికి చీకటి అయిపోద్ది ఫుల్ గా. ఇప్పుడే చీకటి అయిపోయింది. ఆ అబ్బాయి అయితే చెప్పాడు ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోమన్నాడు. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అయితే ఆల్రెడీ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, సారీ రైట్ తీసుకోవాలి. ఫ్రెండ్స్ మా వాళ్ళైతే మమ్మల్ని వదిలేసి ఫాస్ట్ కొట్టుకొని వెళ్ళిపోతున్నారు, చీకటి అయిపోతుంది అని చెప్పి. వాళ్ళు కొంచెం కంగారు ఎక్కువలేండి. ఏదో ఫారెస్ట్ లాగా అనిపిస్తుంది నాకైతే. కొత్తగా ఉంది, ఎప్పుడు రాలేదు. మొత్తం ఫారెస్ట్ అంట. మా ఫ్రెండ్ చాలా సార్లు ఇటు పక్క వచ్చాడు. ఉంటాడంటే అక్కడ మన సబ్స్క్రైబర్ ఆ ఫారెస్ట్ లో ఏదో ట్రెక్కింగ్ చేసినట్టుగాను క్యాంపింగ్ వీడియో ప్లాన్ చేశాడేమో. సో ఎలా ఉంటుందో ఎప్పుడు ఇప్పుడు వరకు మనం ఎప్పుడు చూడలేదు కదా. క్యాంపింగ్ ఎలా ఉంటది ఏంటి అనేది మేము కూడా ఎంజాయ్ చేస్తాము. ఫైనల్ గా మా వాళ్ళు అయితే స్లో చేసినట్టుకున్నారు వాళ్ళు. మేమైతే వాళ్ళ దగ్గరికి రీచ్ అయిపోయాము. ఊరి దగ్గరికి అయితే వచ్చాము. మన సబ్స్క్రైబర్ ఈ ఊరే అనుకుంటా. అతనికైతే ఇప్పుడు మనం మీట్ అయిన తర్వాత అతను లొకేషన్ తీసుకెళ్తారు ఇక్కడ నుంచి, ఊరు నుంచి ఎక్కడ ఉందో లొకేషన్ అని చెప్పి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటది అనేది చూడాలి. ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్ అయితే మన దగ్గరికి వచ్చేసారు. చదవండి. రాజు హాయ్ చెప్పు. లొకేషన్ దగ్గరికి అయితే మాకు తీసుకెళ్తావా? ఫ్రెండ్స్ మనమైతే ఊరి దగ్గరికి వచ్చేసాము. మన సబ్స్క్రైబర్ మన ఫ్రెండ్ అని అయితే కలిసాము. అతనే మనల్ని లొకేషన్ తీసుకెళ్తున్నారు. ఫ్రెండ్స్ ఫైనల్ గా అయితే మన ఫ్రెండ్ అయితే లొకేషన్ దగ్గరికి తీసుకొచ్చాడు. నిజంగా మాకు చాలా సర్ప్రైజింగ్ గా ఉంది. అసలు మాకు ఈ లొకేషన్ ఎక్కడ ఉంది అనేది మనకు తెలియదు. ఇదిగోండి మనోడైతే ఓ లొకేషన్ ఉండి నేను తీసుకెళ్తాను స్టే చేయడానికి, క్యాంపింగ్ చాలా బాగుంటది అని చెప్పాడు. ఇగోండి మా ఫ్రెండ్ అయితే ఇక్కడే ఉన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజు. సో మా ఫ్రెండ్స్ అయితే ఫైనల్ ఇక్కడ రీచ్ అయ్యారు. సో తిన తిను వచ్చేసి నా క్లాస్మేట్ అనమాట. సో ఇతను వచ్చేసి వీళ్ళ బ్రదరు, అలాగే వీళ్ళ టీమ్ తో కూడా వచ్చారనమాట. ఇక్కడ రావడానికి ఈ ప్లేస్ కి అయితే మెన్షన్ అయితే చేశాను నేను. సో మెన్షన్ చేసిన తర్వాత అయితే ఈవినింగ్ అయిపోయింది ఇక్కడ రావడానికి, వాళ్ళ వర్క్స్ ఇవన్నీ చూసుకొని. సో ఈ రోజు ఈ రోజుకి అయితే స్టేకి నేను ఇక్కడ వీళ్ళకి ఈ టీంకి అయితే ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి హోమ్ స్టే అనేది నేనే స్వయంగా నడుపుతున్నాను. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మడ్ హౌసెస్ స్టే ఉంది. నెక్స్ట్ టెంట్స్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. సో ఇక్కడ ఇక్కడ ఈ ప్లేస్ ఎక్కడ అంటే అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ అరకులోనే అనంతగిరి మండలం డమ్కు డమ్కు నుంచి లోనికి వచ్చిన తర్వాత, అంటే ఎయిట్ కిలోమీటర్స్ మనం ముందుకు వచ్చిన తర్వాత ఆ మెటాస్ అనే ఊరు ఉంటుంది. ఊరికి కొంచెం ముందుకు వచ్చాక ఆ ఈ ప్లేస్ అయితే ఉంటుంది భయ్య. ఇది ఇది వచ్చేసి ప్లేస్ వచ్చేసి ప్లేస్ నేమ్ వచ్చేసి ప్రవాహం. ఈ ప్రవాహం ఈ ఈ ప్రవాహం పక్కనే అంటే రివర్ కూడా ఉంది కాబట్టి దీనికి మంచిగా ఉంటుంది అని చెప్పేసి ప్రవాహం నేమ్ అయితే కూడా మేము మెన్షన్ చేసాము. దీనికి ఆన్లైన్ గా లొకేషన్ కూడా పెట్టాము. సో ఎవరైనా
ఫ్రెండ్స్, మా రాత్రి భోజనానికి అయితే మా వాళ్ళు మంట అనేది రాజేస్తున్నారు. ఇదిగోండి కిరణ్ అన్న, విజయ్ అన్న అయితే వంట కోసం అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నారు. చికెన్ అయితే అక్కడ అయిపోతుంది కదా అన్నయ్య. ఏంటి అమ్మ పట్టుకున్నాడు బయట?
నేను వంట మాస్టర్రా
బాబు కిరణ్ కి బాబు క్రెడిట్. మాకు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు చికెన్ చేసేస్తున్నాడండి మావాడు. ఇగోండి మావాడు పోజు కోసం పట్టుకున్నాడు గరిట, అంతే, ఆడికి ఏటి రాదు డొల్లా.
నాకెందుకు రాదురా, దమ్ బిర్యానీ వేసేస్తాను.
ఇగోండి మెయిన్ చీఫ్ అగోండి అక్కడ ఒకడు కూర్చొని ఉన్నాడు.
ఎప్పుడైనా సరే మొత్తం వేసుకున్నాక అప్పుడు కలుపుకోవాలి.
మావాడు చూడండి ఎలా కలుపుతున్నాడు. మావాడు కలపడం వచ్చింది, నేర్పించాడు కిరణ్.
ఈ కలపడం కాదు, మా కలపడం బాగొచ్చు.
ఆ కలపడం అయితే మరి ఇంకా చెప్పవసరం లేదులేండి.
ఇప్పట్లో దడదడ
శ్రీకృష్ణుడు మావాడు. ఆహా, అద్భుతంగా కనిపిస్తుంది. ఆ పొగలు వస్తుంటే నోరు ఊరిపోతుంది అసలు,
అంటే మనం నీట్గా పట్టుకుంటే పెరుగుతుంది.
ఆకలి దంచేస్తుంది. అనియా ఇంకెంతసేపు పడుతుంది అనియా? చూడండి ఫ్రెండ్స్, హోమ్ స్టే అయితే ఇలా జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఫుడ్ అయితే చాలా టేస్ట్గా ఉంది. ఈ హోమ్ స్టే ఓనర్ కూడా ఇక్కడే ఉన్నారు. అదిగోండి రాజు గారు ఎల్లో కలర్. ఫైనల్గా అయితే మేమైతే తినేసాము. సో క్యాంపింగ్ దగ్గరికి వెళ్ళి మనం ముచ్చట్లేవో మనం చెప్పుకుందాం. మేము పడుకోవడానికి మా క్యాంపింగ్ టెంట్లు అయితే మేము రెడీ చేసుకుంటున్నాము.
ఫ్రెండ్స్, మేమైతే మరి ఇవాళ వీకెండ్ అనుకొని ఫ్రెండ్స్ అందరు కూడాను టెన్త్ క్లాస్ క్లాస్మేట్స్ క్లాస్మేట్స్ అందరూ కూడుకొని మరి ఎంతో ఆనందంతో అయితే ఈ వీకెండ్ అయితే ఇక్కడ అయితే రావడం జరిగింది. మరి ఇక్కడైతే మరి భోజనాలు అయితే చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. ఏరమాయ ఎలా ఉంది?
చాలా బాగా నచ్చింది మాయ.
చాలా బాగున్నాయి కదా, చాలా చాలా బాగుంది. అయితే మరి ఇక్కడ మేము రావడం కోసం అన్నమాట ఏర్పాటు చేసినటువంటి మా రాజుగారిని అయితే అడుగుదాము. ఇక్కడ అయితే మాకైతే అకామిడేషన్ అయితే చాలా అంటే చాలా అన్నీ కూడాను, ఈవెన్ క్యాంప్ ఫైర్ తో సహా, అంటే వాటికి సరిపడా కట్టెలతో సహా ఆయన అయితే మాకు సమకూర్చడం అయితే జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, అయితే మీరు ఇలా రావడం నాకు చాలా సంతోషం సంతోషంగా ఉంది. ఎప్పుడో ఒక మేము అశోక్ నాకు చిన్నప్ప చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు మేము కలిసి చదువు చదువుకున్నాం యూపీ స్కూల్లో. మళ్ళీ అది కట్ చేస్తే ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఈ ఇప్పుడు ఇలా ఫ్రెండ్స్ అలా వచ్చారు. సో ఇక్కడైతే వీళ్ళు స్వయంగా వచ్చి కుక్ చేసుకొని మంచిగా అందరు కూర్చొని గ్రూప్ వైజ్ నాకు కూడా పెట్టారు. సో మంచిగా కుక్ అయితే కుక్ అయితే చేశారు. మా ఈ కిరణ్ బావ స్వయంగా కుక్ చేయడం అయితే జరిగింది. అది కూడా నా చిన్ననాటి క్లాస్మేట్. సో ప్రజెంట్ అయితే మేము క్యాంపైర్ దగ్గర ఉన్నాం. ఇలా క్యాంపైర్ ముచ్చట్లు అయితే మేము చెప్పుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను హోమ్ స్టే ఎలా స్టార్ట్ చేశాను అనేసి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బయట వెళ్ళి ఎక్కడైనా పని చేసి ఏమైనా అమౌంట్ పరంగా కానీ ఏమైనా చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఇండివిజువల్గా ఇండివిజువాలిటీగా నాకు నేను ఏదైనా జాబ్ లాగా జాబ్ లాగా కాకుండా ఓనర్షిప్ లాగా క్రియేట్ చేసుకుందాం అని చెప్పేసి ఒక ఫ్రెండ్తో అయితే నేను కొలాబరేట్ అయ్యాను. సో ఇలా కొలాబరేట్ అయ్యి బయట నుంచి వచ్చే గెస్టుల్ని తీసుకొచ్చి అదే ఇక్కడ రిసీవ్ చేసుకొని రిసీవ్ చేసుకొని ఇక్కడ tribes life tribe life style food అయితే నేను ప్రొవైడ్ చేస్తూ వాళ్ళకి క్యాంపైర్ ఇస్తూ టెంట్ స్టే అయితే టెంట్ స్టే ఇస్తాను. లేదంటే హోమ్ స్టే ఉంటుంది కాబట్టి ఇక్కడ హోమ్ స్టే అనేది మడ్ హౌసెస్ అయితే నేను స్టే కింద ఇస్తున్నాను అనమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇంక్లూడెడ్ అనేది నేను ఇస్తున్నాను. సో నియర్ బై ఇక్కడ ప్రవాహంలో ఈ పేరు వచ్చే ఈ క్యాంప్ సైట్ నేమ్ వచ్చేసి ప్రవాహం. ప్రవాహం నియర్ బై ఏమైనా వాటర్ స్ట్రీమ్స్ ఉన్నాయి. సో దాన్ని కూడా నేను ట్రెక్కింగ్స్ లాగా తీసుకెళ్తుంటాను. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ నేను పని చేస్తూ ఇంకొక ఇద్దరిని కూడా ఉపాధి కల్పించడం అనేది జరుగుతుంది. సో అంటే నేను నాకు కొంచెం గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఇచ్చినట్లయితే కొంచెం ఇంకొక నలుగురు ఒక నలుగురికి ఉపాధి కల్పించాలని నా ఉద్దేశం. సో ఇది ఇది అయితే నా మెయిన్ కాన్సెప్ట్. అంటే బయట వెళ్ళి పని చేసుకోవడం కన్నా ఇండివిజువల్గా నేను ఏదో ఒకటి క్రియేట్ చేసుకుందాం అని చెప్పేసి నేను ఇలా స్టార్ట్ అయ్యాను అనమాట.
రాజన్న, ఈ రివర్ పక్కన హోమ్ స్టే అనేది నిజంగా చాలా అందంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఈ ప్రాపర్టీ మీ ఓన్దేనా లేదంటే లీజు తీసుకున్నారా?
ఇది లీజు తీసుకోలేదండి, ఇది ఇది ప్రాపర్టీ వచ్చేసి ఉంది. ఇక్కడ నేను స్టార్టింగ్ ఏమనుకున్నానంటే రివర్ పక్కన ఉంది కాబట్టి ఇక్కడ ఏమైనా హోమ్ స్టే లాంటిది నిర్వహిస్తే అరకు నుంచి ఎక్కడెక్కడి నుంచో పీపుల్స్ వస్తారు. అరకులో కొన్ని ఎక్స్పీరియన్స్ అంటే రిసార్ట్స్ ఉన్నాయి, క్యాంప్ సైట్స్ ఉన్నాయి, లగ్జరియస్ విల్లాస్ ఉన్నాయి. అలా కాకుండా పూర్వ పూర్వకాలం పద్ధతిలో మట్టిలో ప్రాముఖ్యత ప్రాముఖ్యతని తెలియ తెలియజేయడానికి ఇక్కడ నేను మట్టిలో అనేసి స్వయంగా నేనే అంటే నేనే ఒక ఇద్దరు టూ పీపుల్ని సపోర్ట్ తీసుకొని కన్స్ట్రక్షన్ అయితే చేశాను. సో చేసిన తర్వాత అదే చేసిన తర్వాత అంటే వన్ ఇయర్ పట్టింది దగ్గర వర్క్స్ ఇవన్నీ అవ్వడానికి. సో వన్ ఇయర్ నుంచి అయితే ఇది నేను ఇది నేను రన్ చేస్తున్నాను అనమాట. ఈ ప్రవాహం ప్రవాహం క్యాంప్స్ అదే హోమ్ స్టే వచ్చేసి ఇక్కడ వెస్టర్న్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. సో మంచిగా అంటే ఫ్రెండ్స్ కొలీగ్స్కి మంచిగా ఎక్స్పీరియన్స్ పొందాలంటే అరకులో the one of the camp site అదే one of the home stay ఇది ప్రవాహం అని. మీరు మీ ఫ్రెండ్స్ని కూడా రిఫర్ చేయొచ్చు.
రాజు, ఈ ప్రవాహం హోమ్ స్టేలో అనమాట ఎవరైనా ఫేమస్ కానీ ఎవరైనా వస్తే మనకి ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? అంటే ఎనిమల్స్ అటాకింగ్ కానీ లేదనుకుంటే రోబర్ కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతాయా ఇక్కడ? అంతా సేఫ్ సైడేనా?
అలాంటిది అయితే జీరో బ్రో. ఇప్పటిదాకా వచ్చేసి ఎనిమల్స్, వైల్డ్ ఎనిమల్స్. నెక్స్ట్ ఇక్కడ పీపుల్ కూడా చాలా ఎలా ఉంటారంటే దయ కలిగి ఉంటారు అనమాట ఇక్కడ పీపుల్.
అవును, మన ఏజెన్సీ వాళ్ళు.
సో ఎవరు ఎవరైనా సరే మాట్లాడినప్పుడు ఫ్రెండ్లీగా మాట్లా మూవ్ ఆన్ అవుతారు అనమాట.
అవును అవును
ఇక్కడ ఎలాంటి ఇలా ఎలాంటి భయ భయాలు అయితే ఉండవు. బట్ ఇంకొకటి ఏంటంటే వైల్డ్ ఎనిమల్స్ అన్నావు, ఇక్కడ ఎనిమల్స్ వచ్చేసి అలా ఏంటి కుందేళ్ళు కుందేళ్ళు తర్వాత ఇలాంటివి ఏమో ఉంటాయేమో తప్ప తప్పించి ఇక్కడ వైల్డ్ యానిమల్స్ అయితే లేవు. సో దాని గురించి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీస్ వచ్చి హ్యాపీగా స్పెండ్ చేసి వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఫ్రెండ్స్ కూడా వచ్చి వెళ్ళొచ్చు. చిన్న అంటే గెస్ట్లు కూడా చాలా మందిని చాలా చాలా మందికి నేను హోస్టింగ్ ఇచ్చాను. అంటే చిన్న అదే కిడ్స్ అంటే ఫ్యామిలీలో వస్తారు కదా, కిడ్స్ కూడా ఉంటారు.
అవును అవును
వాళ్ళు వచ్చి మంచిగా రివర్ సైడ్ వెళ్ళి ఆడుకొని, ఆ తర్వాత ఇక్కడ క్యాంప్ క్యాంపింగ్ క్యాంపింగ్ ఉన్నప్పుడు, అలాగే ఆ, ఈ క్యాంపర్ ఉన్నప్పుడు కూడా సరదాగా స్పెండ్ చేసి కూడా వెళ్ వెళ్తూ ఉంటారు.
ఫ్రెండ్, మరి ఇక్కడైతే చాలా మంది విజిట్ చేసి ఉన్నారు అంటున్నారు కదా, ఇప్పుడు వచ్చి ఎంతమంది ఫ్యామిలీస్ వచ్చి ఉంటారు?
ఓకే.
మరల మరలా ఇంకా వేరే అంటే వచ్చే వాళ్ళు వస్తున్నారా? ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఎస్ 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 వచ్చే వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఫేమస్ ఫేమల్ ఎక్కువ వస్తారు. స్పెండ్ చేసి వెళ్ళిన వాళ్ళే మళ్ళీ రిపీటెడ్ గా మళ్ళీ వచ్చి ఒక త్రీ ఫోర్ డేస్ అలా స్పెండ్ చేసి వెళ్తుంటారు అనమాట.
ఓకే, మనకైతే ఫ్యామిలీస్ అయితే దర్జాగా హ్యాపీగా ఉండేసి ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు అయితే.
వెళ్ళొచ్చు. ఇంకా కొన్ని స్పెషాలిటీస్ అయితే నేను కన్స్ట్రక్షన్ చేస్తున్నాను, అటాచ్డ్ వాష్రూమ్స్ విత్ బెడ్రూమ్ లాంటివి. ఇంకా బేంబూస్ తో ప్లానింగ్ ఉంది. ఈ ఆ, ఈ మంత్ లో అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంకా ఆ, ఆ, మా అంటే ఈ ప్రవాహంని అంటే ప్రవాహంని కొంచెం మీరు ఫాలో అయినట్లయితే ఆ, మంచిగా నేను సర్వీస్ ఇవ్వడానికి అయితే ఆ, ముందుకు ముందుకు వస్- ముందుకు ఉంటాను.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. సరే రాజు, మరి టైం అయింది కదా, మరి స్లీపింగ్కి వెళ్ళిపోదాం అయితే.
ఓకే, వెళ్ళిపోదాం. చాలాసేపు మాట్లాడుకున్నాం. Thank you ఇక్కడ వచ్చినటువంటి ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ కి.
అంటే మాకు పడుకోవడానికి అయితే ఇచ్చారు blanket, sleeping bed. Sleeping bed అయితే చలి లేదు అసలు. చూపిస్తాను చూడండి మీకు. లోపలికి వెళ్ళిపోయి జిప్పులు చేసుకుంటూ లోపలే. ఇది చాలా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మేమైతే పడుకుంటాం. మార్నింగ్ కలుద్దాం. Good night, bye bye. Good morning, good morning friends. మేమైతే బయటకు వస్తున్నాం ఇప్పుడే. ఆల్రెడీ బయటనే ఉన్నారు. రా, నిద్ర పట్టింది అందరికి.
పట్టింది కానీ మాకు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టెంట్ హౌస్ చూసాం కదా. సో ఇప్పుడు హోమ్ స్టే లోపల ఏమేమి ప్రొవైడ్ చేస్తారు, ఎలా ఉందని చూద్దాం. అప్పట్లో మా పూర్వీకులు ఇలాంటి ఇళ్లలోనే జీవించే వాళ్ళు. ఇది మట్టి పేడ కలిపి అన్నమాట. ఈ గోడల్లో అలాగా వీక్లీ వన్స్ అప్లై చేస్తూ ఉంటారు. సో లోపలికి వెళ్ళి మనమైతే చూద్దాం ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాము. లోపలికైతే వెళ్దాము. దా లోపలికి వచ్చి చూడండి, ఇక్కడ బెడ్ అయితే మనకు అవైలబుల్ గా ఉంది. పిలోస్ రెండు పిలోస్ ఇస్తారు. ఇదిగోండి బ్లాక్ అండ్ ఫ్యాన్ అన్ని చాలా కంఫర్ట్ గా అయితే ఉంటది ఇక్కడ. ఏరమాయ, నైట్ స్టే చేశారు కదా, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది మాయా. ఎందుకంటే ఉదయం పూట ఈ వ్యూ చూస్తే చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ కొండలు, పక్కన వాగు. ఈ ప్రవాహం హోమ్ స్టే అనేది అనమాట చాలా అంటే చాలా బాగుంది. టైటిల్ కూడా చాలా యూనిక్ గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది.
నాకు కూడా నచ్చింది.
కిరణ్ ఏమంటారా
చాలా బాగుంది ఇక్కడ ప్లేస్, చాలా పీస్ఫుల్ గా ఉంది.
ఫ్రెండ్స్? మీరు కూడా రావాలనుకుంటే
ఫ్రెండ్స్ వచ్చినా బాగా ఎంజాయ్ చేయొచ్చు, ట్రెక్కింగ్ కూడా చేయొచ్చు.
చాలా బాగుంది. డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగుంది.
చాలా పీస్ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వస్తే, చాలా పీస్ఫుల్ గా ఉండొచ్చు. మాకైతే చాలా బాగా నచ్చింది, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
సిటీ లైఫ్ కి అలవాటు పడిన వాళ్ళందరూ కూడా ప్రైవేట్ గా నార్మల్ గా ఏది అంటే బిజీ లైఫ్ లో ఉంటాం కదా, ఆ బిజీ లైఫ్ లో వదిలేసి ఒక టూ డేస్ ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది.
అంటే నాకు మనకంటే ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదంతా కూడాను మట్టిలే, మట్టి గోడతో కట్టారు, కన్స్ట్రక్షన్ చేశారు. మరి
మొత్తం మట్టి పేడ కలిపి కట్టారనమాట. చూడండి,
ఇక్కడ మనకి ఫెర్టిలైజర్ పేడతో అయితే మనం ఎప్పుడైతే మనం ఈ ఇంటి గోడను రాస్తామో మనకు ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి క్రిమి కీటకాలు కూడాను దూరం అయిపోతాయి. మనకి ఎటువంటి రోగాలు కూడా రావు, ప్రశాంతంగా ఉంటాయి.
యాంటీబయాటిక్.
యాంటీబయాటిక్ గా పనిచేస్తుంది. చూడండి, ఇక్కడ అయితే ఉయ్యాలు కూడా ఉన్నాయి. మా వాళ్ళు ఆల్రెడీ పైన ఉన్నారు. చూడండి ఎంత కంఫర్టబుల్ గా ఉందో. ఇక్కడ పీస్ఫుల్ గా ఉండొచ్చు. వాగు పక్కన రెండు అయితే ఉన్నాయి మనకి అవైలబుల్ గా. ఇగోండి, ఇక్కడ కూడా మావాడే ఉన్నాడు, అక్కడ మావాడే ఉన్నాడు. ఇగోండి, ఇక్కడ వార్మప్ చేసుకోవడానికి కూడా బాగుంటది ఫ్రెండ్స్. చూడండి, గ్రౌండ్ లాగా ఉంది. ఈ ఎండకుండలు తగిలిన తర్వాత మాకైతే చాలా హాయిగా అనిపించింది.
రాజు చాలా thanks, ఎందుకంటే మాకు ఇంత ప్రౌడ్గా ఉంది మేము చూస్తుంటే.
Thank you thank you
ఎందుకంటే నా చిన్ననాటి స్నేహితుడు అనమాట. ఇంత ఈ రేంజ్కి ఎదగడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇక్కడ నుంచే కాదు, ఇంకా అనేక ఉన్నతమైన స్థాయికి ఎదగాలనేసి నేను కోరుకుంటున్నాను.
thank you thank you తప్పకుండా.
కంపల్సరీగా నా సపోర్ట్ ఏమున్నా సరే నీకు చేస్తాను.
అలాగే, Okay okay thank you.
Friends, ఇక్కడైతే ప్రవాహం హోమ్ స్టైల్ దగ్గర అనమాట మనకు రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నారు మనకు. అంటే room, tent, food, natural food అనమాట. మనకి ఏదైతే ఈ గిరిజన గ్రామంలో దొరుకుతుందో అది మాత్రమే మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉంటది. పర్ హెడ్ వచ్చేసి అనమాట టూ హండ్రెడ్.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన గ్రామ యాత్రికుల ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.